యోధుడు, అలాగే రాజకీయంగా ముందంజలో ఉన్నటువంటి వ్యక్తి మన సోదరుడు డాక్టర్ అడపా శ్రీనివాసరావు గారు. అంటే అక్కడ ఆయన ఇంచుమించు 5-6 గ్రామాల్లో వైద్య వృత్తి కూడా నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్నారు. వారిని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈరోజు ఈదరపల్లి గ్రామంలో 9వ కార్తీక వన సమారాధన అడపావారు కుటుంబ సమేతంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి
అడపా శివరాములు
తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రాలో ఉన్నటువంటి అడపా వారిని అందరినీ కూడా ఒకే స్టేజీ మీదకి ఈదరపల్లి గ్రామం తీసుకొచ్చినటువంటి అడప ట్రస్ట్ నడుపుతున్నటువంటి, ఎందుకంటే నేను తెలుసుకున్నంత వరకు కూడా ఇక్కడ ముందుగా స్టార్ట్ చేసింది అడపా శివయ్య గారు, వాళ్ళ అన్నగారు రాజా గారు. వీళ్ళు చాలా మంచి ఆలోచన చేశారు. వాళ్ళ వయసు అంటే 9 సంవత్సరాల కిందట, ఇప్పుడు 9 సంవత్సరాలు జరుగుతుందంటే ఒక 10 సంవత్సరాల కిందట చేసిన ఆలోచన. వాళ్ళు కూడా చాలా పెద్ద వయసు అవుతుంది. వాళ్ళిద్దరికి వాళ్ళ కుటుంబం ఎవరైతే ట్రస్ట్ చేశారో స్టార్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా నా తరపున ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా చోట్ల కార్తీక సమారాధన భోజనాలు జరుగుతున్నప్పుడు కులాల మధ్య లేదా పార్టీల మధ్య కార్తీక సమారాధన జరుగుతుంది తప్ప ఒక కుటుంబాన్ని ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకురావాలని ఆలోచన చేయడం అంత దైవేక్ష. ఇవాళ శివకేశుల కార్తీక మాసం రోజున శివకేశుల ఆశీర్వచనంతో జరిగే మహా భయమైన కార్తీక మాసం రోజున మనం జరుపుకుంటడం ఇంకా గొప్ప అదృష్టం. శివకేశులకు పూజ చేసి ఇవాళ మనందరికీ ప్రసాదాలు తీసుకుని మనం ఈ ప్లాట్ఫామ్ వెళ్ళడం కూడా చాలా గొప్ప అదృష్టంగా, ఒక మంచి ఆశీర్వచనంగా మనం భావించాలి. ఇవాళ ఇది చిన్న విషయం కాదు. ఎక్కడా కూడా చాలా అన్ని రెండు రాష్ట్రాల నుంచి ఇంతమందిని కష్టపడి మోటివేషన్ చేసి ఫోన్లు చేసి ఒకప్పుడు ప్రతి గ్రామాలకు తిరిగారంట పాపం వీళ్ళ అన్నదమ్ములు, వీళ్ళ శక్తి ప్రతి ట్రస్ట్ సాధించి చేయడానికి ఎంతో కష్టం చూడండి. ఈ రోజుల్లో మన ఇంట్లో పెళ్లి శుభకార్యం చేసుకుంటే ఆ కార్యక్రమం చేయాలంటే ఎంత కష్టం చెప్పండి. మళ్ళీ మనం 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కార్యక్రమం చేసేదానికి చాలా కష్టపడతాం. ఇలాంటి అడపవారి కుటుంబాన్ని ఇవాళ ఒకే ట్రస్ట్ తీసుకొచ్చి చేయడం అనేది కూడా చాలా గొప్ప అదృష్టంగా భావించాలి. ఈ రోజు మనం చూసినట్లయితే తెలంగాణలో మన వాళ్ళ అడప భాస్కరమని ఇందాక మాట్లాడుతూ విన్నాను నేను. ఆ ఉదయ భాస్కర్ భాస్కరం అనే ఆ టీం ఉందంట. వాళ్ళు 38 సంఘాల్ని, కాపు సంఘాలకు సంబంధించి 35 సంఘాలు ఏకం చేసి ట్రస్ట్ అక్కడ సంబంధించినటువంటి వారు ఏమవుతుందో తెలంగాణ గవర్నమెంట్ సంబంధించినటువంటి గత ప్రభుత్వం మీద ఇచ్చే గత ప్రభుత్వం మీద ఒక యూనిటీగా ఉండటం వల్ల, కాపు సమాజ వర్గంలో యూనిటీగా ఉండటం వల్ల ప్రోత్సహించినటువంటి ఆ కమిటీలు 38 కమిటీలు ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినటువంటి మన భాస్కరం అడపవరే. ఆ అడపవారు అందరూ కష్టపడటం వల్ల అక్కడ కాపు సమాజ వర్గంతో ఒక టీం వచ్చి 7 ఎకరాలు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. అలా 7 ఎకరాలు ఇవాళ అక్కడ కళ్యాణ మండపం కట్టడానికి ఎంతో, అంటే హైదరాబాద్ లో 7 ఎకరాలు ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. సుమారుగా ఒక 500-600 కోట్లు కానీ చేయించారు ఎక్కడ ఉందో కానీ. మరి అలాంటి దానికి మన అడపవారి సహాయం అంటే కష్టపడదా అనే కోఆర్డినేషన్ చేసి రావడం తాటు మన అడపవారికి కుటుంబానికే రావడం అదృష్టంగా భావించాలి. దాంట్లో ఇప్పుడే మాట్లాడాను మన భాస్కరమ్మని మాట్లాడుతూ, నిజంగా మీరు 7 ఎకరాల గనక ఖచ్చితంగా డెవలప్ చేస్తే గనక చిరంజీవి గారు వాళ్ళ నాన్నగారు, మన మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద కూడా ఆ 7 ఎకరాల్లో హాస్పిటల్ కడతానని చెప్పేసి చెప్పడం ఎంత గొప్ప అదృష్టం చూడండి. మన సాక్షాత్తు అడపావారు వెళ్ళి అడిగితేనే మెగాస్టార్ చిరంజీవి గారు నేను ఖచ్చితంగా దీనికి మా నాన్నగారి పేరు మీద హాస్పిటల్ కడతానట. ఇలాంటి మంచి ఆలోచన. అలాగే మన పౌర సరఫరా సంబంధించిన బాబాయ్ ఇలాగ మనకి జిల్లాలో ఆయన కూడా మంచి అధికారిగా ఉండడం, అలాగే శ్రీనివాస్ అన్న, అలాగే కళ్యాణ్ అన్న, ఇంకా నాకు కొన్ని పేర్లు రావట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా ట్రస్ట్ లో ఉన్న సభ్యులందరూ కూడా చాలా కష్టపడి నెట్వర్క్ చేసి వారం రోజుల నుంచి నిజంగా ఆ ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి రప్పించడం చాలా చాలా గొప్ప ఆనందించే విషయం. పోతే నేను ఇవాళ ఇంతమందికి మన్నలు పొంది ఆంధ్ర తెలంగాణలో మీ అడపవారి కుటుంబంలో జన్మించి ఇవాళ నాకు ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా తమ్ములు ఉన్నారు, అన్నయ్యలు ఉన్నారు, మా అక్కలు ఉన్నారు, అలాగే వదుళ్ళు ఉన్నారు, బాబాయిలు ఉన్నారు. వీళ్ళందరూ నా వరుసే కదే, నా కుటుంబం ఇది. నా కుటుంబంలో ఇవాళ నా తండ్రి నా లేకపోయినా నా తండ్రి స్థానంలో ఉన్నటువంటి కుటుంబం ఉంది, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఇది గొప్ప విషయంగా భావిస్తున్నాను. ఈ ఎట్టి బస్సులో కూడా ఈ కార్యక్రమాన్ని మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇవాళ నాకు చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ఎందుకంటే రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు మాకు బావగారు. అంటే రాజకీయంగా ఆయన ఎమ్మెల్యే అవడానికి నేను ఆర్నిస్లు చాలా కష్టపడ్డానని చెప్పి ఏ రోజు కూడా ఆయన నన్ను వదలకుండా ఆయనతోనే మమేకంగా ఉంటూ ఇవాళ అతను ఎక్కడికి వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా, అసెంబ్లీకి వెళ్ళినా కూడా ప్రతిరోజు ఆయన కూడానే ఉంటాను. ఆయన రూమ్ లో నేను బెడ్ మీద కూడా పడుకుంటాను. అతను భోజనం టైంలో కూడా భోజనం చేసే అధికారం కూడా నా ఒక్కరికి ఉంది, ఆ సొంత బామర్తి కూడా లేదు. కానీ ఇవాళ అంత సాన్నిహిత్యం సంపాదించుకున్నారంటే అది అడప కుటుంబ వారి ఫ్యామిలీలో జన్మించినందుకు నాకు మా నాన్నగారు మా అమ్మగారు నేర్పిన క్రమశిక్షణే ఈ రోజు ఈ స్థానం సంపాదించుకోవడానికి గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా అడప వారు ఈ చేసే కార్తీక సమారాధన కార్యక్రమాలు ఇక్కడితో ఆగకూడదు.
తెలంగాణలో కావచ్చు, అలాగే ఈ శ్రీకాకుళం కావచ్చు, ఈ కాకినాడ, ఇలా సరౌండింగ్ లో ఎంతమంది ఉన్నారో అన్ని చోట్ల వ్యాపించేలా చేయండి. ఇక్కడ ఒక్క చోట ఉండద్దు దయించి. మీరు ఇక్కడ అంటే నిజంగా మీరు కమ్యూనికేట్ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. అందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ జరుగుతూ కాకుండా మనం ఆంధ్ర తెలంగాణ చుట్టుపక్కల అన్ని గ్రామాలకి కూడా ఒక ఇక్కడ చేస్తే ఒకసారి వైజాగ్ వైపు చూడండి, ఒకసారి తెలంగాణ వైపు చూడండి. మనం అందరూ వెళ్ళకపోయినా మన టీం అంతా వెళ్ళి తెలంగాణలో చేస్తే, భాస్కరమల్ల హైదరాబాద్ లో చేస్తే, మనమందరం ఇక్కడ వెళ్ళి 100 మంది వెళ్ళాం అనుకో, అక్కడ మన అడపవారికి అందరూ తెలంగాణలో అందరూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఇక్కడికే కాదు, దేశం మనం మాట్లాడే విషయం ఇవాళ సోషల్ మీడియా చాలా గొప్పగా ఉంది. చాలా చోట్ల డెవలప్మెంట్ అయ్యి, ఎందుకంటే సోషల్ మీడియా లేని కొన్ని రోజులు ఎవరో లేరు. తెల్లారితే చాలా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా వృద్ధులైనా ఎవరైనా సోషల్ మీడియాలో వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, అంతేనా? ఇదే ప్రపంచం. ప్రపంచమే లేదు ఇప్పుడు. తర్వాతే పొద్దున్న లేచిన కాడి నుంచి దేవుడు దైవం దర్శనం చేసుకుంటాం తెలియదు, కానీ పొద్దున్న లెక్కనే తలకాడ తీసి పక్కన చూసుకుని ఫోన్ చూసుకుని గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెడతాం, అది గుడ్ మార్నింగ్ ఎవరికి వస్తుంది. ఇంకా సోషల్ మీడియా అలా ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని దేశం అంతా మనం అడపవారంటే ఈ తెలంగాణ ఆంధ్రాలో మనం తెలిసినా చేద్దాం. చెయ్యాలంటే ఇక్కడతో ఆగిపోద్దు. మీరు ఇక్కడ చుట్టుపక్కల చేస్తున్నారు. దయచేసి మీ క్రిస్టియన్ క్షేత్రాన్ని కాదు సీనన్న, మీరు అందరూ ఇక్కడే ఉంచేది మమ్మల్ని తెలంగాణ తీసుకెళ్ళండి, వైజాగ్ తీసుకెళ్ళండి, మాకేం డబ్బులు సాధ్యం కాదు, మేము పెట్టుకుని చేద్దాం, బదులు వేసుకుని కార్లు వేసుకున్నాం. కానీ చెయ్యండి. కానీ మీరు ఒక్కసారి ఇక్కడే కాకుండా చేస్తే బాగుంటుందని చెప్పేసి అంటే నేను అన్నానని కాదు, నేను రిక్వెస్ట్ గా చెప్తున్నాను. కానీ ఇంత కష్టపడి ఇంత కార్యక్రమాన్ని చేయనందుకు వీళ్ళందరికీ టీంకి మళ్ళీ మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి మా సోదరుల మధ్యలో మా తల్లిదండ్రులు లాంటి నాకు ఎంతో దైవత్వమైనటువంటి మా కుటుంబ మిత్రుల సమాజంలో నేను రావడం చాలా సంతోషంగా ఉంది. నేనైతే రాజకీయంగా మంచి పొజిషన్ లో ఉన్నాను. అలాగే మెడికల్ ఫీల్డ్ లో వైద్యం చేస్తూ 4 గ్రామాలు ఆదర్శంగా ఇవాళ ఉచితంగా వైద్యం చేస్తూ నాకు కాపు సమాజంలో కాదు ఉన్న కులాలన్నీ కూడా ఇలా నియోజకవర్గంలో ఎమ్మెల్యే తర్వాత నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను ఆదరిస్తారు అందరూ కూడా. అలాగే దళితులు ఆదరిస్తారు, బీసీలు ఆదరిస్తారు, బ్రాహ్మణులు ఆదరిస్తారు, అందరూ ఆదరిస్తారంటే దానికి నాకు వైద్యం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత చిన్న వయసులో నాకు పిలిచి నాకు సన్మానించి చేసినటువంటి ఈ కమిటీ వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది 5 సార్లు మన ప్రెసిడెంట్ గా ఎన్నికైనటువంటి ఎవరు పెద్ద ఆయన భోగరాజు గారికి ఎక్కడున్నా కానీ ఆత్మకి శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబం ఈ కార్యక్రమానికి మనకి విందులు ఏర్పాటు చేసి, వాళ్ళ కుటుంబం మన ట్రస్ట్ వాళ్ళు మనకందరికీ విందులు ఏర్పాటు చేసి మన ఆనందాన్ని మనకి శివకేశవులకు ఆ కార్తీక ఎంతో ఇష్టమైన కార్తీక మాసం రోజు మనకి ప్రసాదాలు పంచిపెట్టడం కూడా ప్రత్యేకంగా నేను అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ఇంత అవకాశం ఇచ్చిన ట్రస్ట్ వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much.
ఈ కార్యక్రమానికి ఎదరపల్లి గ్రామంలో ఉన్నటువంటి అడపావారి కుటుంబాలన్నింటికి, సర్కిల్ అందరికీ కూడా ఈ ట్రస్ట్ నుంచి మేము బయట నుంచి వచ్చినటువంటి మా అందరికీ బంధు వర్గానికి అడపావారి కుటుంబం తరపు నుంచి మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మాకు కూడా శ్రీనివాస్ గారు అవకాశం ఇస్తున్నారు. ఖచ్చితంగా మా కోటి గ్రామం అంతా కూడా ఊరంతా అడపవారే. ప్రెసిడెంట్ అయినా, సొసైటీ ప్రెసిడెంట్ అయినా, ఎంపీటీసీ అయినా అందరూ ఇదే. రెండు మన కుటుంబంలో రెండు పంచుకుంటూ అటు ఇటు మన వాళ్ళ పోటీలో ఉంటారు, ఒకరు విన్ అవుతారు. ఖచ్చితంగా మీరు ఒక్కసారి మా కోటి బూరుగుపూడి గ్రామంలో కూడా, మా బూరుగుపూడి గ్రామం అంటే మా తాత ఆస్తి ఉంది కాబట్టి మేము బూరుగుపూడిలో ఉన్నాం. కోటిలో కూడా ఎక్కువ గ్రామస్తులు అడపావారే ఉన్నారు, బూరుగుపూడిలో కూడా అడపావారు ఎక్కువ ఉన్నారు. అదే పోయిగా మీ కోటి రాకపోతే కనుక మాకు ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంది, ఫ్లైట్ రావచ్చు భాస్కర్ మన లాంటి వాళ్ళు, అలాగే ట్రైన్ రావచ్చు, బస్సు రావచ్చు. ఎందుకంటే రాజమండ్రి నుంచి 15 కిలోమీటర్ నేషనల్ హైవే మాకు. ఎయిర్పోర్ట్ దగ్గరగా మంచి తోట ఉంది మాకు. ఆ తోటలో మీకు షెల్టర్ కల్పిస్తాను. ఖచ్చితంగా ఒక రోజు ముందు కూడా రావచ్చు అవసరం అయితే. చాలా గొప్పగా మేమందరం మీకు పరిచయం అవుతానికి తప్ప మా బలాన్ని ఏదో చూసి మనందరం ఒకటే కాబట్టి మా గొప్ప చెప్పడానికి కాదు. మాకు కూడా వీలైతే వచ్చే సంవత్సరం కుదిరితే వచ్చే సంవత్సరం అండి. ఎందుకంటే నేను 5 సంవత్సరాలు అధికారంలో ఉంటాను, నాకు ఎమ్మెల్యే మా బావ అధికారంలో ఉన్నాడు కాబట్టి తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనమే ఉంటాం. ఒకవేళ నా ఎమ్మెల్యే మా బావ కాబట్టి నేను అక్కడ ఏదైనా నామినేటెడ్ గా నాకు అందరూ అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు అందరూ వస్తారు. నాకు ఉన్న పరిచయాలతో ఎంత వీలైతే మాత్రం తక్కువగా నాకు ఇచ్చే అవకాశం మన విఆర్ఓ అన్న రిక్వెస్ట్ చేస్తారు, ఏం చేస్తారో వచ్చే సంవత్సరం ఇవ్వడానికి చూడండి. కుదరకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా నాకు వచ్చేలా చేసి నాకు కూడా చిన్న అవకాశం ఇచ్చి మీ బంధువులతో మేము కూడా షేర్ చేసుకుని మా చిన్నమ్మలు, మా పెద్దనాన్నలు, మా పెద్దమ్మలు అందరూ ఇక్కడే ఉన్నారు, ఇక్కడికి వస్తున్నారని చెప్పి నేను కూడా మా గ్రామంలో చెప్పుకోవాలి కాబట్టి నాకు అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. జై అడప, జై జై అడప, జై అడప.